వరంగల్ నగరం హంటర్ రోడ్లో మెడికవర్ హాస్పిటల్లో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం గల ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ వైద్య పరికరాన్ని వరంగల్ ఎంపీ కడియం కావ్య ప్రారంభించారు. ఐవీఎస్ రక్తనాళాల లోపాల అడ్డంకులు, రక్త ప్రవాహాన్ని ప్రభావితం చేసే ఇతర అసాధారణతలను గుర్తించే అత్యాధునికమైన వైద్య పరికరం అని, నేటి కాలంలో వయసుతో సంబంధం లేకుండా గుండె జబ్బులు ఒత్తిడి వల్ల వస్తున్నాయని, ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వరంగల్ ఎంపీ కడియం కావ్య పేర్కొన్నారు. ప్రజలలో అవగాహన కలిగించడానికి సెప్టెంబర్ 29న వరల్డ్ హార్ట్ డేని నిర్వహించుకుంటున్నామని, వరంగల్ నగరంలో మొట్టమొదటిసారిగా ఐవీఎస్ వైద్య పరికరాన్ని మెడికవర్ హాస్పిటల్లో ప్రారంభించామని, ఈ పరికరం ద్వారా రోగాన్ని ఖచ్చితంగా నిర్ధారించి చికిత్సను అందించవచ్చని ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ రాంపల్లి శ్రవణ్ కుమార్ తెలిపారు. జీవన శైలిలో మార్పు రావడం, పని ఒత్తిడి, మానసిక ఒత్తిడి వలన వయసుతో సంబంధం లేకుండా గుండె జబ్బులు వస్తున్నాయని, కావున తగు జాగ్రత్తలు తీసుకొని గుండె జబ్బులు రాకుండా చూసుకోవాలని డాక్టర్ అల్లాడి సృజన్ పేర్కొన్నారు.
Actually, we connect this probe, this catheter on. So during the procedure, we have the catheter, we connect for this and send it to the coronary artery.
మన డాక్టర్స్ ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. బట్ దీంట్లో ఒక మనకి ఎట్లయితే అల్ట్రాసౌండ్ మెషిన్ ఉంటుందో అట్లాగే ఇది గుండెకి సంబంధించింది ఇంట్రావీనస్ కదా, ఇంట్రావీనస్ అల్ట్రాసౌండ్. సో దీంట్లో ప్రోబ్ చాలా చిన్నగా ఉంటుంది. So it can exact location, position, what is the type, content of the lesion తెలుసుకొని అక్కడికక్కడే మనము దానికి ఏం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, ఎంతవరకు వెళ్ళొచ్చు అంటే ఆల్మోస్ట్ ఒక కెమెరా లాగా మనము మన రక్తనాళంలోకి హార్ట్కి సంబంధించిన దానికి పంపించడం జరుగుతుంది. సో మన డయాగ్నోస్టిక్ అక్యురసీ అనేది 100% ఉంటుంది. సో అట్లాంటి ఒక పరికరాన్ని వరంగల్కి
ముందుగా ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు ఎంపీ డాక్టర్ కావ్య మేడం గారికి, మీడియా మిత్రులకు, మెడికవర్ యాజమాన్యానికి మరియు సిబ్బందికి అందరికీ నమస్కారాలు మరియు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా నా శుభాకాంక్షలు. ఇప్పుడు ఆల్రెడీ మేడం గారు, డాక్టర్ శ్రవణ్ సార్ ఆల్రెడీ చెప్పారండి. ముఖ్యంగా చిన్న వయసులో కూడా గుండెపోటు రావడానికి రెండు కారణాలు ఇప్పట్లో. ఒకటి జీవన శైలిలో మార్పులు రావడము మరియు పని ఒత్తిడి, మానసిక ఒత్తిడి. ఇవి ముఖ్యమైన కారణాలు. మిగతా కారణాలు మన అందరికీ తెలిసినవి. స్మోకింగ్, డ్రింకింగ్, జంక్ ఫుడ్ తినడము అవి ముందు నుంచి ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ఉరుకుల పరుగుల జీవితంలో చాలా అంటే
నేను కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్ ఎట్ మెడికవర్ హాస్పిటల్.
So ఇప్పుడు ఈరోజు వరల్డ్ హార్ట్ డే. ప్రతి సంవత్సరము 29 సెప్టెంబర్ మనం వరల్డ్ హార్ట్ డే జరుపుకుంటాము. ఇది ఈ ప్రత్యేకంగా ఈ వరల్డ్ హార్ట్ డే అని ఎందుకు జరుపుకుంటామంటే ప్రజల్లో ఒక అవగాహన కల్పించడం కోసం. మేడం గారు చెప్పినట్టు మనకి ఈ మధ్య గుండె జబ్బులు చాలా తక్కువ ఏజ్లోనే వస్తున్నాయి. చాలా మందికి హార్ట్ అటాక్స్ తోటి సడన్గా కొలాప్స్ అయ్యి చనిపోతున్నారు. మనం మీడియాలో కూడా మనం చూస్తున్నాం, టీవీలలో కూడా. సో ఒక అవగాహన కల్పించడం కోసమే ఈ వరల్డ్ హార్ట్ డే అని ఒక ప్రత్యేకంగా ఒక దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో ఈ వరల్డ్ హార్ట్ డే రోజు మన ఐవస్ టెక్నాలజీ, ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ అంటాం మనము. సో ఈ ఐవస్ టెక్నాలజీని మనము ఈ రోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. సో ఈ టెక్నాలజీ మన వరంగల్లో ఇదే మొదటిసారి. మన హైదరాబాద్లో ఉండేది కానీ వరంగల్లో ఎప్పుడూ లేదు. సో ఇది మనం సింపుల్ మన కాంప్లెక్స్ ప్రొసీజర్.
గుండె జబ్బులు అనేది మనం తగ్గించడం జరుగుతుందనే ఒక ఉద్దేశం అనేది వరల్డ్ హార్ట్ డే. సో ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మెడికవర్ వరంగల్ మేనేజ్మెంట్ మేమందరం కలిసి మన వరంగల్ కేయూ క్రాస్ రోడ్ దగ్గర ఉదయం పూట 7, 7:30 ప్రాంతంలో ఒక ఫ్లాష్ మాబ్ చేయడం అనేది జరిగిందండి. అంటే కొంతమంది మెడికల్ నర్సింగ్ పీపుల్ అంటే స్టూడెంట్స్ని తీసుకొచ్చి వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి ఎట్ the same time మనం ఒక చిన్న స్కిట్ అనేది, అంటే ఎందుకు ఎక్కువ ఈ గుండెపోటు వస్తుంది అంటే మనందరికీ తెలిసిందే, ఈ మన ఈ యొక్క జీవన శైలిలో ఎక్కువ తాగడం అలవాటు, సిగరెట్ కావచ్చు, మందు కావచ్చు, లేకపోతే ఈ పాత రోజుల్లో ఉన్న ఫుడ్ అనేది ఇప్పుడు లేదు. ఇప్పుడు ఎక్కువ మనకి పిజ్జా, బర్గర్లు. ఒకప్పుడు మనం చిన్నప్పుడు తిన్న తిండి వేరు, ఇప్పుడు మన పిల్లలు తింటున్న తిండి వేరు. సో వీటి వల్ల చిన్న వయసులో కూడా మన గుండెపోటు అనేది చూస్తున్నాము. సో అది ఎలా వస్తుంది అనేది, వచ్చిన వెంటనే ఎలా మనం రెస్పాండ్ అవ్వాలి అనేది మొత్తం ఒక సిపిఆర్ అనేది ఈ రోజుల్లో మీ మీడియా మిత్రులు కూడా చాలా మందికి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. సో సిపిఆర్ అనేది చాలా మంచి పద్ధతి అండి. ఇప్పుడు మనం ఒక దారిలో వెళ్తున్నాము, సడన్గా ఒకరు పడిపోయినప్పుడు మనం గుండె స్పందన నాడి ఉందా లేదా తెలుసుకొని, లేదు అని గ్రహించిన వెంటనే మనం గుండె పైన ఈ రెండు చేతులు ఇలా పెట్టి ఒత్తిడి చేయడం వల్ల, ఇట్లా ఒత్తడం వల్ల ఏంటంటే ఈ శరీరానికి ముఖ్యంగా మెదడుకి రక్తం సరఫరా అనేది ఆగకుండా, గుండె కండరం కూడా ఆగకుండా మన ఆ ఒత్తడం వల్ల వెంటనే గుండె పని చేయడం అనేది జరుగుతుంది. సో కొన్ని నిమిషాల్లోనే వాళ్ళ ప్రాణాలు.